Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో bramha రాసిన రాతను ఎవరు తప్పించలేరని, మన talaratha ను మార్చుకోవటానికి వీలు లేదని మనం అనుకుంటాం. కానీ ఈ వీడియోలో మన talaratha ను మార్చుకోవటానికి ఏదైనా అవకాశం ఉందా, అది ఉంటే అదేంటో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మనం పుట్టినప్పుడే భగవంతుడు మన talaratha ను రాశాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే bramha నుదుటిన రాత రాసేటప్పుడే అందులో ఒక మాట రాశాడంట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశాడు. అంటే పూర్వం విభీషణుడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి యాభై సంవత్సరాలకే మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని రాశాడు bramha. అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్టుగా అర్చన, మృత్యుంజయ జపము చేసి చావాల్సిన వాడు బ్రతికాడు. నూట ఇరవై ఎనిమిది ఏళ్ళు ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసనతోటి ఏడిపించటం వలన చేసిన పాపానికి అరవై ఏళ్ళకే చనిపోయాడు. sanathana dhramam, జపం, ధ్యానం, ధనాది కర్మలతో talaratha ను మార్చుకోవచ్చు. మనసులో నిరంతరం భక్తితో భగవంత్ నామ స్మరణ చేస్తే అంతే, ఇక ఆ కృష్ణుడే చూసుకుంటాడు. సో మీరు కూడా talaratha ను మార్చుకోవాలంటే భక్తితోటి భగవంతుడి నామస్మరణ చేస్తూ, అలాగే అర్చనలతోటి, ఉపాసనలతోటి, ఇలాగ అన్నిటితోటి దైవభక్తితోటి మనం ఇది చేయొచ్చు అనమాట. మన talaratha ను మార్చుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.